గల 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 గాజులెగిరే గుండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న.
సార్ పాటలు ఆపండి సార్, దయచేసి దయచేసి పాటలు ఆపండి. అలాగే ఈ అడవి తల్లి బాట కార్యక్రమం ప్రారంభోత్సవానికి మన ఏ అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండల హెడ్ క్వార్టర్కి విచ్చేసిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, అలాగే environment, forest and science technology మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మన అందరి తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. మన విశిష్ట అతిథి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు వారిని
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు వచ్చే.
దయచేసి పాట ఆపండి ఒక్కసారి, పాటలు ఒక్క నిమిషం ఆపండి సార్. జస్ట్ కనబడితే మా పిలవచ్చు, జస్ట్ ఇక్కడ ఈ వైపు వస్తే పిలవచ్చు చెప్తాను. దయచేసి చెప్పేస్తాను. చేయలేదు చేయలేదు. హలో, అలా కాదు, అలా కాదు, చెప్తున్నాను.
Hello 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 mic testing bass bass bass.
ఈరోజు అడవి తల్లిబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆరు వందల పదిహేను గిరిజన ఆవాసాలను అనుసంధానం చేస్తూ వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవు గల రోడ్ల నిర్మాణానికి సుమారు ఒక వెయ్యి ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేసి శంకుస్థాపన చేయడం శుభపరిణామం. ఇది ఈ అడవి తల్లి బిడ్డలు చేసుకున్న పుణ్యఫలంగా ముందుగానే మీకు మనవి చేశాను. ఈరోజు మన అభిమాన నాయకులు, మన స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ మరియు శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదరంగా, సగౌరవంగా, సవినయంగా వేదిక మీదకి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానించుకుంటున్నాం. అలాగే మన అభిమాన నాయకులు, స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయిన మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ మరియు శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ మాత్యులైన మన గౌరవనీయులు శ్రీయుతులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదరంగా, సగౌరవంగా, సవినయంగా వేదిక మీదకి మీ అందరి కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ చప్పట్లతో ఒక్కసారి వారికి గౌరవ సూచకంగా లేచి నిలబడి కొట్టినా మరింత గౌరవంగా ఉంటుంది. ఈరోజు ఎందరో అతిరథ మహారథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న కార్యక్రమానికి చేసిన
వేదిక మీదకి విచ్చేయుచున్న మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మరియు మహిళా సంక్షేమ శాఖ మాచులు శ్రీమతి గుమ్మడి సంజయరాణి మేడం గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం.
గిరిజన సంక్షేమ శాఖ, Welcome madam.
అలాగే ఆంధ్రప్రదేశ్ గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కిడారి శ్రావణ్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఆర్టీసీ జోనల్ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ సివేరి దొన్నుదొర గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. అలాగే మన వంపూరు గంగరయ్య గారు కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం.
లైవ్ వస్తుంది లక్ష్మణ తమ్ముడు, లైవ్ వస్తుందండి. సరే ఒకసారి ఓపెన్ చేయి. ఎలా వస్తుంది మనకు తెలియదు. ఫస్ట్ నాకు
దేంట్లో
చూద్దాం. ఇవ్వ ఎలా వస్తుందో చూద్దాం. ఎంతమంది ఇవ్వాలా అబ్బాయి?
అలాగే మన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విప్ శ్రీ శ్రీ పి హరిప్రసాద్ గారిని గౌరవ గౌరవనీయులు శ్రీ పి హరిప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ముప్పై ఐదు మంది చూస్తున్నారా?
అలాగే పెందుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు కూడా వేదిక పైన ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం.
చిన్న తమ్ముడు తమ్ముడు
అలాగే యలమంచిలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సుందరపు విజయ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాం.
అలాగే గౌరవ శాసనసభ్యులు పాలకొండ శ్రీయుతులు ఎన్ జయకృష్ణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రే నానే,
అలాగే కోన తాతారావు గారిని వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తున్నాం.
ఇదేంటి ఫ్రేమింగ్?
ప్రేమలో ఫోటో తీసుకుని చాలు.
Highlights your channel.
అసెంబ్లీలో ఏదో నాటకంలో ఎరగొట్టేసాడు.
అతను అతనే ఇరగదీస్తాడు.
అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీమతి ఎం మణికుమారి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మావాడు కంపల్సరీ పాపం.
అలాగే శ్రీమతి గిడ్డి ఈశ్వర్ గారు మాజీ శాసనసభ్యులు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే అలాగే స్థానిక ఎంపీపీ గారు బి ఈశ్వర్ గారు, అలాగే స్థానిక జడ్పీటీసీ సభ్యులు జానకమ్మ గారు, స్థానిక ఎంపీటీసీ గీత గారు, స్థానిక సర్పంచ్ వెంకట్రావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కాఫీ బోర్డు సభ్యులు ఉమామహేశ్వరరావు గారు, ట్రైకార్డ్ బో ట్రైకార్ డైరెక్టర్ గారు కుడా కృష్ణారావు గారు, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి మఠం శాంతకుమారి గారిని కూడా వేదిక మీద ఆసీనులు అవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి సుభద్ర మేడం గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి భాగం ఏమిటంటే ప్రధ
అలాగే మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ ఏఎస్ దినేష్ కుమార్ ఐఏఎస్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన జాయింట్ కలెక్టర్ శ్రీ అభిషేక్ గౌడ గారిని కూడా గౌరవ గౌరవనీయులు శ్రీ మన పిఓఐటిడి గారు కూడా వేదిక మీద రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. అలాగే మన పాడేరు సబ్ కలెక్టర్ గారు శ్రీ సౌర్మల్ పటేల్ గారిని, అలాగే మన డిఎఫ్ఓ సందీప్ రెడ్డి గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే E N C Shri Balu Naik, Panchayati Raj engineering E N C గారు శ్రీ బాలు నాయక్ గారిని కూడా వేదిక మీద ఆసీనులు అవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన అల్లూరి సీతారామరాజు జిల్లా superintendent of police Shri Amit Bhadar sir గారు కూడా సార్ గారు కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ శశిభూషణ్ కుమార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన కమిషనర్ పంచాయతీరాజ్ శ్రీ కృష్ణతే కృష్ణతేజ ఐఏఎస్ గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి భాగం ఏమిటంటే ప్రధానమంత్రి ఆయా పథకాల కింద మంజూరైనటువంటి నిధుల గురించి ఒక్క నిమిషం మనం పునరాలోచించినట్లయితే ప్రధానమంత్రి జన్మన్ పథకం క్రింద మంజూరైన రహదారులు మొత్తం రెండు వందల ఆరు. ఆ రహదారులతో అనుసంధానాన్ని కాపాడుతున్న ఆవాసాల సంఖ్య రెండు వందల ముప్పై తొమ్మిది. ఇక వేయబోయే రహదారుల మొత్తం పొడవు ఆరు వందల పన్నెండు పాయింట్ రెండు ఏడు రెండు కిలోమీటర్. ఈ ప్రధానమంత్రి జన్మన్ పథకం కింద మంజూరైనటువంటి ఈ రోడ్లకి అంచనా విలువ ఎంతంటే ఐదు వందల యాభై ఐదు కోట్ల ఆరు ఒక కోట్లు. తర్వాత మహాత్మా గాంధీ ఎన్ఆర్జిఎస్ పథకం కింద మంజూరు కాబడినటువంటి రహదారులు మూడు వందల నలభై మూడు. ఆ రోడ్లతో అనుసంధానించబడుతున్న ఆవాసాల సంఖ్య, ఆవాసాలను అనుసంధానించడానికి అనుసంధానించడానికి వేసే రోడ్ల పొడవు నాలుగు వందల ఏడు పాయింట్ ఆరు మూడు కిలోమీటర్లు. ఆ రోడ్లను నిర్మించడానికి అయ్యే అంచనా విలువ, ఖర్చు విలువ మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఆరు ఆరు కోట్లు. ఇక రాష్ట్ర పంచాయతీరాజ్ రాష్ట్ర నిధుల కింద మంజూరు కాబడిన రహదారులు తొమ్మిది, వేయబోయే రహదారులతో అనుసంధానించబడుతున్న ఆవాసాల సంఖ్య పంతొమ్మిది, నిర్మించబోయే రహదారుల పొడవు నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్లు.
అలాగే మన గిడ్డి ఈశ్వర్ మేడం గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ రహదారులు నిర్మించడానికి ఈ పంచాయతీరాజ్ రాష్ట్ర నిధుల కింద మంజూరైన రహదారులు నిర్మించడానికి అయ్యే అంచనా ఖర్చు విలువ నలభై తొమ్మిది పాయింట్ ఏడు మూడు కోట్లు. కాబట్టి ఈ మొత్తం వెరసు మొత్తం చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం గిరిజనాభివృద్ధి ధ్యేయంగా ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన అడవి తల్లి బాట కార్యక్రమంలో ఆరు వందల పదిహేను గిరిజన ఆవాసాలను అనుసంధానం చేస్తూ ఒక వెయ్యి ఐదు కోట్ల వ్యయంతో ఒక వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ రెండు సున్నా కిలోమీటర్ల పొడవుగల రహదారుల నిర్మాణానికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సువర్ణ హస్తాలతో శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ శుభవేళ వారికి వే శుభం, అభినందన వందన మందన చందారాలు.
ఏంటి ఆఫ్లైన్ సీలైన్ బొక్కల ఇక్కడ అసలు రాలేదు, అనవసరంగా పెట్టాం ఇది. అలాగే.
ఎందరో మహానుభావులు కాలంతో పోటీపడి, ఇష్టంతో కష్టపడి శ్రమించి జనబాహుళ్యంలోకి వెళుతూ నిత్యం ప్రజా సమస్య పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్న స్థానం నుండి ఉన్నత స్థానాలకు ఎదిగారు.
ఫోటో బాగుంది.
ఆ కోవకే చెందిన వ్యక్తి కాదు కాదు మహోన్నత శక్తి అయిన మన గౌరవ డిప్యూటీ సీఎం గారైనటువంటి శ్రీ శ్రీయుతులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ నేడు ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అరకుకు విచ్చేసి అడవితల్లి బాట కార్యక్రమ ఆవిష్కరణకు విచ్చేస్తుండడం మనందరి సౌభాగ్యం. అందుకే అఖండ ప్రజాభిమానం అలలై పొందిన వేళ, జనహృదయ కేరింతల హేళ నేడు విచ్చేస్తున్న అతిరథ మహారథులకు సాదర స్వాగత మందార మాలలు అనితర సాధ్యం కాని ఈ విజయ డోల.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన గౌరవ నీలు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మెండైన సామాజిక స్పృహ కలిగి నిరంతరం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ అడుగులు ముందు వేస్తూ అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు తన రెండు కళ్ళుగా భావించి ఎనలేని ప్రజాభిమానాన్ని మూటగట్టుకున్న మన స్వర్ణాంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యుల హోదాలో ఈరోజు మన అరకుకు తొలిసారిగా విచ్చేసి అడవి తల్లి బాట కార్యక్రమంలో పాల్గొంటున్న వారి వీరందరికీ కూడా ఇందులో ఉప ముఖ్యమంత్రి వారితో పాటు మాన్యులు మంత్రివర్యులు, ఆయా శాఖల మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఇలాగ గౌరవ ప్రముఖ రాజకీయవేత్తలు, రాష్ట్ర జిల్లా ఇన్ఛార్జి మంత్రులు, ఇలా ఎందరో ఎందరో వీరందరికీ కూడా హృదయపూర్వక సాదర స్వాగతాలు పలుకుతూ వారందరికీ కూడా మానవ మనుగడకు భావ ప్రసారానికి భాష ఎంత ముఖ్యమో మానవాళి అభివృద్ధికి రవాణా సౌకర్యాలు కూడా అంతే ముఖ్యమని భావించి అడవి తల్లి బాట అనే దివ్యమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆరు వందల పదిహేను గిరిజన ఆవాసాలను అనుసంధానం చేస్తూ ఒక వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవు గల రోడ్ల నిర్మాణానికి ఒక వెయ్యి ఐదు కోట్ల రూపాయలు సం మంజూరు చేయించి శంకుస్థాపన చేయడం శుభపరిణామం.
శెట్టి చిరంజీవి ఇక్కడ అరకు జనసేన ఇన్ఛార్జ్ అండి, వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ఆవాసాలను కలిపేటువంటి రహదారుల నిర్మాణ నిర్మాణానికి శ్రీకారం చుట్టి వాటికి శంకుస్థాపన చేయడం అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సువర్ణ హస్తాలతో ఈ కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన దూర సుదూర ప్రాంతాల నుంచి అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చే అపారమైనటువంటి జనాభిమానాన్ని అభిమానంతో విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వక సాదర స్వాగతం పలుకుతున్నాం ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు కార్యక్రమం ఇంత ఉద్విగ్నభరితంగా ఇంత అందంగా మీ అందరి సమక్షంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే మీ వద్దకు వచ్చినట్లుగా అధికారులు, ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఇలా ఎంతోమంది, ఎన్నో ఎంతో ఎంతోమంది వీరందరూ కూడా వీరు ఇక్కడ మీ ముందుకు వచ్చి ఈరోజు జరగబోయే కార్యక్రమానికి యొక్క ముఖ్య విషయాలను మీకు తో ముచ్చటిస్తారు.
తప్పు చేసేది
అందరూ కూడా సంయమనం పాటించి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఇప్పటికే వేదిక వద్దకు మన అందరితో పాటు ముఖ్య మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, జిల్లా ఇన్ఛార్జీలు, మంత్రులు అయినటువంటి వారితో పాటు మన పవన్ కళ్యాణ్ గారు కూడా వేదిక వద్దకు చేరుకున్నారు. ఇప్పుడే వారు కూడా బహుకొద్ది క్షణాల్లోనే వేదిక మీదకి రాబోతున్నారు.
ప్రిన్సిపల్ సెక్రటరీ అయి ఉంటారు. స్టేజ్ మీద మొన్న బాగా చేశాడు యాక్టింగ్. సుందర విజయ్ కుమార్ వాళ్ళు బాబులా? ఆ. మీరు అలా కూర్చు నీటికి కూర్చున్నా బాగుంది తీసుకున్నా ఇద్దరు.
వేదిక పైకి విచ్చేసిన పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ శశిభూషణ్ కుమార్ ఐఏఎస్ సార్కి, అలాగే మన పంచాయతీరాజ్ కమిషనర్ శ్రీ కృష్ణతేజ సార్కి కూడా ఆహ్వానం పలుకుతున్నాం.